Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట కట్టెల పొయ్యి మీద నాటుకోడి కూర షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో లాస్ట్ ఎండింగ్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయన్నమాట. ఆ రెసిపీస్ అన్నీ కూడా ఏంటో మరి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకెవరైనా కొత్తగా విజిట్ చేస్తారంటే తప్పకుండా నా ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ కట్టెల పొయ్యి మీద అయితే నేను నాటుకోడి కూర షేర్ చేస్తున్నాను కదా. సో ముందుగా అయితే కట్టెల పొయ్యి స్టార్ట్ చేసే ముందు ఇలా ట్రెడిషనల్ అన్నమాట, మన సాంప్రదాయం ఇలా అలంకరణ చేస్తారనమాట. ఇలా పొయ్యి ఎవరైనా స్టార్ట్ చేసే ముందు ఒకసారి అలంకరణ చేసేసి, అంటే పసుపు బొట్లతోటి అలంకరణ చేసి సాక్షాత్ అగ్నిదేవుడికి నమస్కారాలు తెలుపుతూ మనం ఏ వంట చేసినా అది 10 మందికి ఉపయోగపడేటట్టు ఉండాలి అన్నట్టు అన్నమాట దీని అర్థము. సో ఇలా అయితే మన ట్రెడిషనల్ మనకు చెప్తుంది ఈ వివరాలన్నీ కూడా. ఇంకా పొయ్యి పైన ఒక గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి chicken curry అయితే వండేద్దాము, అంటే నాటుకోడి కూర. ఇంకా ఆయిల్ వేసేసిన తర్వాత అది కాస్త వేడైనాక అందులో మసాలా దినుసులు అయితే అంటే సాజీరా, చెక్క, లవంగం ఇదైతే వేసేసామన్నమాట. సో ఈ వంట వచ్చేసి ఊర్లో మేము చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్తే అక్కడ పొలంలో చేసిన వంట అన్నమాట. సో సరదాగా మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో ఆ తర్వాత అది కాస్త డ్రై మసాలాస్ అన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేసి ఒక్కసారి అలా కలుపుతూ ఉండాలి. ఇంకా కట్టెల పొయ్యి పైన ఇంకా వేరేగా చెప్పక్కర్లేదు, ప్రతి ఒక్కరికి ఇష్టం అనుకుంటాను, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటాయి కదా మరి కట్టెల పొయ్యి పైన మంచిగా కట్టెలు మండుతూ ఉంటే ఆ పైన మనము కర్రీ కానీ ఏ వంట చేసినా కానీ ఆ టేస్టే వేరన్నమాట. అది పల్లెటూరులో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది, ఆ పల్లెటూరు వాతావరణంలో ఉన్న వాళ్ళకి తిన్న వాళ్ళకే అర్థమవుతుంది అన్నమాట. ఇంకా ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగాయి. ఇప్పుడు వచ్చేసి ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసామన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో పసుపు వేసామన్నమాట. పసుపు మంచి కలర్ వస్తుంది, అలాగే యాంటీబయాటిక్ కాబట్టి మన శరీరానికి కూడా ఎంతో మంచిది, మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది అన్నమాట పసుపు యాంటీబయాటిక్ కాబట్టి. సో పసుపు కూడా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న నాటుకోడి. సో ఇది వచ్చేసి నాటుకోడి కట్ చేసి శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుందన్నమాట. సో అంతా వేగిన తర్వాత ఇందులో నాటుకోడి అయితే వేసేస్తున్నాము. సో నాటుకోడి కూర రుచే అద్దుర్స్ అన్నమాట. అది కూడా ఇలా కట్టెల పొయ్యి పైన వండుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఒక్కసారి అలా కలిపేసుకోవాలి, ఎందుకంటే కూర అంతా కూడా మనము పసుపు వేసాము, ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకున్నాం కాబట్టి అదంతా ముక్కలకంతా పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు మగ్గించాలన్నమాట. సో మంట చూడండి ఎంత అద్భుతంగా మండుతుందో, ఎంత బాగా మండుతుందో కదా.
సో ఇలా కట్టెలు బాగా మండుతుంటే కూర కూడా చాలా చక్కగా ఉడుకుతుందన్నమాట. ఇంకా ఒక్కసారి మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది నాటుకోడి కూర కాబట్టి తొందరగా ఉడకదు. సో మనం బ్రాయిలర్ చికెన్ అంత ఫాస్ట్గా ఉడకదన్నమాట, కొంచెం టైం పడుతుంది మటన్ లాగా. సో మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది కదా. ఎందుకంటే ఇందులో వాటర్ కంటెంట్ ఉండదన్నమాట నాటుకోడిలో. అదే బ్రాయిలర్ చికెన్లో అయితే ఊరికనే అలా నీరు వచ్చేస్తుంటుంది. సో ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలన్నమాట. ఒక 5-5 నిమిషాలు ఊరుకొని అంటే మూత పెట్టేసి మగ్గిచ్చి మళ్ళీ మూత తీసి 5-5 నిమిషాలకి కలుపుతూ ఉండాలన్నమాట. లేకుంటే మాడే ఛాన్స్ ఉంటుంది కదా. ఎందుకంటే ముందే కట్టెల పొయ్యి మనము గ్యాస్ స్టవ్ అయితే చిన్నగా సిమ్లో పెట్టొచ్చు, మీడియంలో పెట్టొచ్చు, కానీ కట్టెల పొయ్యి అలా ఉండదన్నమాట వీలు. సో చక్కగా కాస్త నూనెలో అయితే వేగింది. ఇప్పుడు వచ్చేసి మంచిగా ముక్కలన్నీ నూనె అంతా పైకి వచ్చే వరకు ఉంచుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నాము. కారం వచ్చేసి కూరకి ఎంత పడుతుందో అంటే క్వాంటిటీని బట్టి దాని ప్రకారంగానే కారం యాడ్ చేస్తున్నాము. అలాగే సాల్ట్ కూడా. సో ఇక్కడైతే గరిట ప్రకారంగా వేస్తున్నాము. ఇక్కడ ఒక గరిట సగం కారం వేసాము. అలాగే ఒక గరిటకు కొంచెం పైన ఉప్పు కూడా వేసి కలుపుతూ ఉన్నాం అనమాట మంచిగా. అండ్ ఇక్కడ వచ్చేసి వంట చేసేవాళ్ళు ఇద్దరు కూడా అక్క చెల్లెలు అనమాట, అంటే తోటి కోడళ్ళు ఇద్దరు కూడా ఇలా చక్కగా ఒకరు తర్వాత ఒకరు వండుతున్నారు. ఒకరు స్టార్టింగ్ చేస్తే ఒకరు ఎండింగ్ చేస్తారనమాట. ఉప్పు కారము వేసేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు వదిలేయాలన్నమాట. ఆ తర్వాత 5 నిమిషాలు అయినాక మళ్ళీ ఒకసారి మూత తీసి కలిపేసుకోవాలి, ఎందుకంటే మాడే ఛాన్స్ ఉంటుంది కదా. కలిపిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు. సో ఇక్కడైతే ఒక పావు కేజీ టమాటో ముక్కలు అయితే యాడ్ చేసాం. ఇంకా పంట పొలాలలో కాబట్టి చాలా ఫ్రెష్గా ఉన్న టమాటోస్ అయితే తీసుకొచ్చి కట్ చేసి ఇందులో వేసేసారు ఈ ఇద్దరు తోటికోడళ్ళు, అంటే అక్క చెల్లెలు కూడా. సో ఊర్లలో ఎంత బాగా అన్యోన్యంగా ఉంటారు కదా. అలాగే కొంచెం కరివేపాకు వేసేసి ఆ పైన దీనికి సరిపడా వాటర్ వేసేసి, అంటే ఈ ముక్క కూడా ఉడకాలి కాబట్టి ఒక్క జగ్గు సగం వాటర్ అయితే వేసేసి ముక్క అంతా కూడా ఉడకాలి కాబట్టి ఇప్పుడు ఇంకా మంచిగా వీటిని అంతా కలిపేసి మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు అయితే ఈ హై ఫ్లేమ్ అంటే పెద్ద మంట పెట్టేసి పెట్టేశారు. ఇంకా చాలా బాగా ఉడుకుతుందండి. ఒక 10 నిమిషాలు అలా వదిలేస్తే ఇంకా 10 నిమిషాలు అయిన తర్వాత దీంట్లో గరం మసాలా. అంతేనండి, సింపుల్గా చేసుకునే ఈ నాటుకోడి కూర చాలా బాగుంటుంది. ఎక్కువ గరం మసాలాస్ లేవు, ఏమి ఇందులో యాడ్ చేయలేదు, కాజు పేస్ట్ కానీ ఎలాంటివి ఏమీ లేకుండా కూడా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నారనమాట ఇక్కడ.
సో ఇంకా ఒక్క 5 నిమిషాలు అయితే చక్కగా ఉడుకుతుంది అనే మూమెంట్లో నేనైతే మీకు ఇక్కడ ఏమేం స్పెషల్స్ వండారో ఇక్కడ చూపించేస్తాను. ఇది వచ్చేసి బ్రాయిలర్ చికెన్ అన్నమాట. అదైతే నాటుకోడి, ఇంకా ఇదైతే బ్రాయిలర్ చికెన్. సో అందరికీ కూడా సరిపోవాలని చెప్పేసి బ్రాయిలర్ చికెన్ కూడా వండారనమాట. ఎందుకంటే అందరూ నాటుకోడి తినడం ఇష్టం ఉండదన్నమాట, కొంతమంది పిల్లలకి అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా. సో పిల్లల కోసం స్పెషల్గా బ్రాయిలర్ కర్రీ, అలాగే బగారా రైస్, ఇది వచ్చేసి వైట్ రైస్, అలాగే ఇక్కడ పచ్చి పులుసు అన్నమాట. సో తెలంగాణ స్పెషల్ పక్కా పచ్చి పులుసు, చూస్తేనే కలర్ఫుల్గా ఉంది కదా. సో ఇక్కడ వచ్చేసి పెరుగు పచ్చడి కూడా ఉందన్నమాట. పెరుగు సో చల్ల చల్లగా కూల్ కూల్గా కొంచెం నాటుకోడి తిన్న తర్వాత కంపల్సరీగా పెరుగు అయితే పడాల్సిందే కడుపులోకి, అందుకనే పెరుగు పచ్చడి కూడా. సో ఇలా అన్ని స్పెషల్స్తో ఈరోజు పంట పొలాలు అయితే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో సూపర్ సబి ఊపర్ ఉండే ఈ నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. పైన ఆయిల్ కూడా తేలుతుంది చూసారా. సో చాలా బాగా అయితే కర్రీ అయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.